పచ్చల సోమేశ్వర దేవాలయం తెలంగాణ రాష్ట్రం నల్లగొండ జిల్లా పానగల్లు గ్రామంలోని ఉదయ సముద్రం పక్కన ఉంది. పురాణాలను వర్ణించే శిల్పాలతో అలంకరించబడిన రెండు వేర్వేరు ఆలయ సముదాయాలు కలిగిన ఈ త్రికూట ఆలయం పురాతన హిందూ దేవాలయాల్లో ఒకటి. ముస్లిం పాలకుల చేతిలో ధ్వంసం చేయబడ్డ ఈ ఆలయాన్ని మరల పునః నిర్మించినట్లు ఆలయ గోపురములను చూస్తే మనకు అర్థమవుతుంది. స్వామికి నిరంతరం పచ్చలహారం ధరింపజేయడం వల్ల ఈ దేవాలయానికి పచ్చల సోమేశ్వరాలయం అని పేరు వచ్చింది. ఒకటి వేల పన్నెండు శతాబ్దాల్లో కాకతీయ సామంతులైన కందూరు చోళులు పానగల్లును రాజధాని చేసుకుని పరిపాలన సాగించారు. కందూరు చోళుల ఉదయాదిత్యుడు ఈ ఆలయాన్ని నిర్మించాడు. మధ్యయుగపు శిల్పకళ నైపుణ్యానికి గుర్తుగా నల్లరాతిలో చెక్కిన శిలాకళాకృతులతో ఇరవై ఐదు వరుసలలో ఈ ఆలయం నిర్మించబడింది. మహమ్మదీయుల దండయాత్రలో పచ్చల సోమేశ్వర లింగం పచ్చలను దొంగిలించబడ్డాయని స్థానికులు చెబుతారు. ఈ ఆలయంలోని డెబ్బై స్తంభాలపై విష్ణువు, శివుడులకు సంబంధించిన భారతము, భాగవత, రామాయణ, శివపురాణ కథలను వివరిస్తూ అనేక శిల్పాలు చెక్కబడ్డాయి. లింగ రూపంలో ఉన్న మూల విరాట్ గ్రీన్ ఒనిక్స్ రాయి నుండి తయారు చేయబడింది. ఈ ఆలయంలోని డెబ్బై స్తంభాలపై విష్ణు, రాముడు, కృష్ణుడు మరియు శివుడుకు సంబంధించిన భారతము, భాగవత, రామాయణ, శివపురాణ కథలని వివరిస్తూ అనేక శిల్పాలు చెక్కబడ్డాయి. పురావస్తు శాఖ ఆ ఆధ్వర్యంలో పురావస్తు ప్రదర్శనశాలను ఆలయం వెనుక భాగంలో ఏర్పాటు చేయబడింది. ఒకటవ శతాబ్ది నుంచి పద్దెనిమిదవ శతాబ్దం మధ్యకాలంలో ఆదిమ మానవుడు ఉపయోగించిన ఆయుధాలు, వంట పాత్రలు, లిపి, దేవతా విగ్రహాలు, పలు నాణేలు, అనేక చారిత్రక వస్తువులను దేవరకొండ, భువనగిరి, ఏలేశ్వరం, పిల్లలమర్రి మొదలైన ప్రాంతాల నుంచి తీసుకొచ్చి పురావస్తు ప్రదర్శనశాలలో భద్రపరచబడ్డాయి.
ఇదండి నల్గొండలోని ప్రముఖమైన మరియు అతి పురాతనమైన దేవాలయమైన పచ్చల సోమేశ్వరాలయం యొక్క చరిత్ర.